Hello, hi, good morning my friends and students. Welcome back to Ravi Math-Space channel. ఈరోజు మరొక ఇంపార్టెంట్ టాపిక్ నేర్చుకోబోతున్నాం. అదేమిటంటే division ఆఫ్ decimals. అదేమిటంటే division ఆఫ్ decimals. మనం ప్రీవియస్ వీడియోలో addition, subtraction, multiplication of decimal already నేర్చుకున్నాం. కావాలంటే ఆ త్రీ వీడియో లింక్స్ మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తా, మీరు ఆరాంగా చూసి నేర్చుకోండి. ఓకేనా? ఇప్పుడు మన టాపిక్ని నేర్చుకుందాం. Division ఆఫ్ decimals అంటే decimals division అంటే మనం నార్మల్ నెంబర్ని division చేయడం ఎలా ఆల్రెడీ మనం నేర్చుకున్నాం, తెలుసు కదా. సో సేమ్ అలాగనే ఇక్కడ కూడా division ఆఫ్ decimals ని ఎలా చేయాలో నేర్చుకుందాం. కాకపోతే కంపల్సరీగా ఇక్కడ మనకు గుర్తుపెట్టుకోవాల్సిందంటే రెగ్యులర్ ట్రెడిషనల్ division అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. అప్పుడే ఈ decimals division అనేది ఈజీగా చేయగలుగుతాం. ఓకేనా? ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక ప్రాబ్లమ్ని తీసుకొని నీకు division ప్రాసెస్ని ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఫస్ట్ ప్రాబ్లం ఏముందంటే చూద్దాం. Three hundred and forty six point two five divided by one point five six అంతే division చేయాలి, అంతే కదా. మనం division చేసే ముందు ఒక కండిషన్ని గుర్తుపెట్టుకోవాలి. ఏంది ఆ కండిషన్ అంటే దీనిలో ఏది డివైజర్, ఏది డివిడెండ్. సో ఫస్ట్ ఏదైతే నెంబర్ ఉందో దాన్ని డివిడెండ్ అంటాం, మనకు తెలుసు ఆల్రెడీ డివిడెండ్ అంటాం. ఏదైతే సెకండ్ డిజిట్ ఉందో దాన్ని డివైజర్ అంటాం. ఏమంటాం దానికి? డివైజర్ అంటాం, అంతే కదా. సో డివిజన్ని చేయాలంటే కంపల్సరీగా డైరెక్ట్గా decimal ని division చేయలేం. అంటే three forty six point two five so divided by one point six. So డైరెక్ట్గా మనం division చేయలేం ఇలా. సో మనం division చేయాలంటే మనకు ఒక ప్రొసీజర్ ఉన్నది. ఆ ప్రొసీజర్ ఏంటంటే కంపల్సరీ ఈ డివైజర్ అనేది కంపల్సరీ డివైజర్ అనేది ఏముండాలి అంట, డివైజర్ అనేది ఏముండాలంటే హోల్ నెంబర్ ఉండాలి. అది గుర్తుపెట్టుకోవాలి. హోల్ నెంబర్స్ అంటే మనకు తెలుసు కదా, zero one two three four and so on. So వీటిని హోల్ నెంబర్స్ అంటాం. So zero one two three four five six and so on infinity, వీటన్నిటిని హోల్ నెంబర్స్ అంటాం. ఏది ఉండాలో హోల్ నెంబర్ అనేది కంపల్సరీగా రూల్ ఏంది, డివైజర్ అనేది హోల్ నెంబర్ ఉండాలి. డివిడెండ్ హోల్ నెంబర్ ఉండొచ్చు, decimal నెంబర్ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. ఓకేనా? హోల్. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ ఏదైతే ఈ డివైజర్ decimal నెంబర్ ఉందో దాన్ని హోల్ నెంబర్గా కన్వర్ట్ చేయాలి. ఎలా కన్వర్ట్ చేయాలంటే ప్రాసెస్ మనకు ఆల్రెడీ తెలుసు. ఎలా చేయాలంటే సో ఈ ఈ నెంబర్స్కి సూటబుల్ స్పెషల్ నెంబర్స్తో మల్టిప్లై చేయాలి. ఈ నెంబర్స్ని స్పెషల్ నెంబర్స్తో మల్టిప్లై చేయాలి. స్పెషల్ నెంబర్స్ అంటే ఏమిటి అంటే టెన్ లేదా మల్టిపుల్స్ ఆఫ్ టెన్, అంటే టెన్, హండ్రెడ్. స్పెషల్ నెంబర్స్ అంటే ten multiples of ten, hundred, thousand, ten thousand and so on like this. వీటిని స్పెషల్ నెంబర్స్ అంటాం. ఇప్పుడు ఈ డివైజర్ని ఈ డివైజర్ని మనము హోల్ నెంబర్గా కన్వర్ట్ చేయాలి. ప్రాసెస్ ఎలా ప్రాసెస్ ఎలా అనేది ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. ఈజీగా ఉంటుంది ప్రాసెస్ అనేది. ఇది కంపల్సరీగా ఇక్కడ స్టూడెంట్ అనేది కొద్దిగా ప్రాపర్గా మనం అర్థం చేసుకోవాలి. ఇదే మెయిన్ ఇంపార్టెంట్ స్టెప్. అంటే ఇక్కడ ఏం చేయాలంటే ఫస్ట్ ఈ డివైజర్ని హోల్ పార్ట్గా కన్వర్ట్ చేయాలి, హోల్ నెంబర్గా కన్వర్ట్ చేయాలి. ఎలా? By multiplying special numbers. So special numbers అంటే టెన్ ఉంది, హండ్రెడ్ ఉంది, థౌజండ్ ఉంది. ఏ నెంబర్తో మల్టిప్లై చేయాలి, ఏ నెంబర్తో మల్టిప్లై చేయాలి అనేది ఎలా డిసైడ్ అవుతుంది అంటే, సో ఈ డివైజర్లో ఈ డివైజర్లో ఎన్ని decimal ప్లేసెస్ ఉన్నాయో ఆ అన్నే జీరో గల నెంబర్తోని మనము మల్టిప్లై చేయాలి. అంటే ఇక్కడ వన్ decimal ప్లేసెస్ ఉంది కాబట్టి వన్ జీరో గల స్పెషల్ నెంబర్ అంటే టెన్ అవుతుంది. టెన్లో ఎన్ని జీరోస్ ఉన్నాయి? ఒకటే ఉన్నది కాబట్టి టెన్తో మల్టిప్లై చేయాలి. అంటే ఈ నెంబర్కి టెన్తో మల్టిప్లై చేయాలి. అంటే ఒక సైడ్తో మల్టిప్లై చేస్తే కాదు. సో మనం ఏం చేస్తామంటే బ్యాలెన్సింగ్, అంటే ఇక్కడ ఎల్హెచ్ఎస్ సైడ్ మల్టిప్లై చేస్తే ఆర్హెచ్ఎస్ సైడ్ కూడా మల్టిప్లై చేయాలి. అప్పుడే మన ఆన్సర్ అనేది కరెక్ట్ అవుతుంది. బ్యాలెన్సింగ్ చేయాలి అంతే కదా. సో ఇక్కడ టెన్ అనే మల్ నెంబర్తో మల్టిప్లై చేస్తాం. ఆన్సర్ ఏమవుతుంది చూడండి, ఇప్పటికి one point five multiplied with ten అంటే ఆన్సర్ అనేది ఫిఫ్టీన్ అవుతుంది అంతే కదా. ఇప్పుడు ఇప్పుడు ఈ three hundred and forty six point two five టెన్తో multiply చేస్తే ఆన్సర్ అనేది three thousand four hundred and sixty two point five. Very simple. ఈ స్పెషల్ నెంబర్తో మల్టిప్లై చేస్తే ఈ పాయింట్ అనేది ఏ సైడ్ ఏ సైడ్ జంప్ అవుతుంది? రైట్ సైడ్ జంప్ అవుతుంది. ఎలా జంప్ అవుతుంది? ఎన్ని జీరోస్ ఉంటే అన్ని ప్లేసెస్ జంప్ అవుతుంది. అంటే ఇక్కడ వన్ జీరో ఉన్నది కాబట్టి వన్ ప్లేస్కి జంప్ అయింది. అంటే ఇప్పుడు ఏమవుతుంది? Three four six two point five అంటే three thousand four hundred six two point five. ఇది కూడా అంతే, ఇక్కడ వన్ జీరో ఉంది కాబట్టి ఇక్కడ జంప్ అవుతుంది. అంటే ఏమవుతుంది? So fifteen point zero, fifteen point zero ఏమవుతుంది? ఫిఫ్టీన్ అవుతుంది. మనకు ఆల్రెడీ తెలుసు అంతే కదా.
ఇప్పుడు ఇది హోల్ నెంబర్, ఫిఫ్టీన్ అనేది హోల్ నెంబర్. ఇప్పుడు division ఈజీగా చేయవచ్చు. చేసేద్దామా division? చూద్దాం ఇక్కడ. అంటే three hundred and three thousand four hundred and sixty two point five divided by divided by number is what it is five. So మనకు ఆల్రెడీ division తెలుసు కదా, చేద్దాం. సో ఫస్ట్ ఇక్కడ ఎన్ని డిజిట్స్ ఉన్నాయి? టూ డిజిట్స్ ఉన్నాయి. ఇక్కడ ఎన్ని డిజిట్స్ కన్సిడర్ చేయాలి? Two digits. Thirty four అనేది ఫిఫ్టీన్ టేబుల్లో ఎన్ని టైమ్స్ పోతుంది? టూ టైమ్స్ అంతే కదా. ఫిఫ్టీన్ టూ జా థర్టీ, టూ టైమ్స్ వెళ్తుంది. సో రిమైండర్ ఏమన్నా మిలుగుతుంది అంటే ఫోర్ మిలుగుతుంది. Thirty four minus thirty. Next ఏం చేయాలి? నెక్స్ట్ డిజిట్కి కింది తెచ్చుకోవాలి, అంటే డౌన్కి బ్రింగ్ the. ఇప్పుడు ఫోర్ ఏముంది? ఫార్టీ సిక్స్ అయింది. సో ఈ ఫార్టీ సిక్స్ అనేది ఫిఫ్టీన్ టేబుల్లో ఎన్ని టైమ్స్ వెళ్తుంది? సో త్రీ టైమ్స్, అంటే ఫిఫ్టీన్ త్రీ జా ఫార్టీ ఫైవ్. సో మనకి ఫిఫ్టీన్ త్రీ జా forty five nearest number. So forty six minus forty five, so remainder అనేది వన్ వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ డిజిట్కి కిందికి పెట్టేసేయండి. ఇప్పుడు ఆన్సర్ ఏమవుతుంది ఇక్కడ? ట్వెల్వ్. ఆన్సర్ ఏమవుతుంది? ట్వెల్వ్. ట్వెల్వ్ అనేది ఫిఫ్టీన్ టేబుల్లో వెళ్తుందా అంటే ట్వెల్వ్ అనేది ఎన్ని టైమ్స్ వెళ్తుంది? ఎందుకంటే ట్వెల్వ్ అనేది ఫిఫ్టీన్ కొద్ది తక్కువ, చిన్న నెంబర్, అంటే స్మాలర్ నెంబర్ కాబట్టి ఇది division కాదు. division కాదు కాబట్టి ఏం చేస్తామంటే సో ఫిఫ్టీన్ టేబుల్లో నియరెస్ట్ నెంబర్ తీసుకుంటాం. ఫిఫ్టీన్ టేబుల్లో నియరెస్ట్ నెంబర్ ఎంత? ఫిఫ్టీన్ వన్ జా ఫిఫ్టీన్, ఫిఫ్టీన్ జీరో జా జీరో, అంటే ఫిఫ్టీన్ జీరో జా జీరో. ఇప్పుడు సో ఏమవుతుంది? ట్వెల్వ్ మైనస్ జీరో ఏమవుతుంది? అగైన్ ట్వెల్వ్ అవుతుంది. సో నెక్స్ట్ ప్లేస్ మనం క్యారీ తెచ్చుకుందాం. నెక్స్ట్ ప్లేస్ క్యారీ తెచ్చుకుందాం. సో నెక్స్ట్ ప్లేస్ క్యారీ తెచ్చుకుంటున్నాం, కానీ ఎప్పుడు తెచ్చుకుంటున్నాం? ఇది ఈ నెంబర్, ఈ డిజిట్ అనేది ఈ డిజిట్ అనేది సో పాయింట్ తర్వాత ఉన్నది. సో ఎప్పుడైతే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే పాయింట్ తర్వాత డిజిట్ని మనం కిందికి తెచ్చుకుంటున్నామో ఆ టైంలో మనం పాయింట్ని కోషెంట్లో కూడా రాయాలి. అది గుర్తుపెట్టుకోవాలి మనం. గుర్తుపెట్టు ఎప్పుడైతే ఎప్పుడైతే పాయింట్ తర్వాత డిజిట్ని కిందికి తెచ్చుకుంటున్నామో ఆ పాయింట్ని కోషెంట్లో కూడా రాయాలి, గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ ఏమవుతుంది అప్పటికి ఇక్కడ రాసేసినాం. సో పాయింట్ ఇక్కడ పెట్టేసి ఇప్పుడు ఈ డిజిట్ని కిందికి తెచ్చుకేస్తున్నాం. ఇప్పుడు ఆన్సర్ అనేది ట్వెల్వ్ ఉండే ఆన్సర్ ఏమైంది? One twenty five. One twenty five అనేది ట్వెల్వ్ కొద్దీ ఎక్కువ కాబట్టి ఎప్పుడు వస్తుంది?
ఫిఫ్టీన్ ఎయిట్ జా వన్ ట్వంటీ అంటే వన్ ట్వంటీ ఎయిట్ టైమ్స్ వెళ్తుంది, ఎయిట్ జా అంటే one twenty. So what is the remainder? Five వచ్చింది. రిమైండర్ అనేది ఫైవ్ వచ్చింది. ఇప్పుడు ఆన్సర్ ఏమవుతుంది మనకి? ఆన్సర్ ఏమొచ్చింది? సో ఈ కోషంట్ ఎంత వచ్చిందండి? కోషంట్ ఇక్కడ quotient is equal to two hundred and thirty point eight. Remainder అనేది ఎంత వచ్చిందండి? ఫైవ్. సో ఇప్పుడు three hundred and three hundred and forty six point two five divided by one point five అంటే ఆన్సర్ ఏమవుతుంది? Two thirty point eight, remainder అనేది ఫైవ్ అవుతుంది. సో ఇది division ప్రాసెస్, అర్థమైంది కదా? సో ఇంకొక ప్రాబ్లమ్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. సెకండ్ ప్రాబ్లం ఇంకా ఈజీగా మీకు అర్థమవుతుంది, చాలా ఈజీగా అర్థమవుతుంది. సెకండ్ ప్రాబ్లం ఏముంది? One twenty four divided by two point two, two point two. So ఇక్కడ చూద్దాం, ఏదైతే హోల్ నెంబర్ ఉన్నదో ఈ హోల్ నెంబర్ అనేది సరే ఏదైతే one twenty four divided by two point two ఏదైతే డివైజర్ ఉందో ఆ డివైజర్ అనేది decimal నెంబర్ ఉండకూడదు, ఓన్లీ హోల్ నెంబరే ఉండాలి. అప్పుడే మనం division చేయగలుగుతాం. కానీ ఇక్కడ మనం decimal చాప్టర్ కాబట్టి decimal నెంబర్ ఉంటుంది. కాబట్టి మనం ఏం చేస్తాం, ఆ decimal ని హోల్ నెంబర్గా కన్వర్ట్ చేస్తాం. ఎలా కన్వర్ట్ చేస్తామంటే by multiplying special number. So special numbers అంటే మనకు చాలా ఉన్నాయి, టెన్ ఉంటుంది, హండ్రెడ్ ఉంటుంది, థౌజండ్ ఉంటుంది, టెన్ థౌజండ్ ఉంటుంది, సో ఆన్ సో ఆన్ చాలా ఉంటాయి. కానీ ఏ నెంబర్ మల్టిప్లై చేయాలని మనకి ఎలా తెలుస్తుంది అంటే, సో ఇక్కడ ఉన్నటువంటి decimal నెంబర్లోన ఎన్ని decimal ప్లేసెస్ ఉన్నాయి, ఓన్లీ ఒక decimal ప్లేసెస్ ఉంది కాబట్టి వన్ జీరో గల స్పెషల్ నెంబర్ని తీసుకోవాలి. ఒకటి ఉంది కాబట్టి వన్ జీరో నెంబర్, ఇక్కడ గిన టూ ఉంటే టూ జీరో గల నెంబర్ అంటే హండ్రెడ్ అవుతుంది. ఇక్కడ ఒకటే ఉన్నది కాబట్టి మనము టెన్తో మల్టిప్లై చేయాలి. ఓన్లీ వన్ సైడ్ మల్టిప్లై చేస్తే సరిపోతుందా? కాదు. సో రెండు సైడ్లు చేయాలి, అంటే L H S side R H S both side మనం చేయాలి, బోత్ సైడ్ మనము చేయాలి. అప్పుడే బ్యాలెన్సింగ్, దీన్నే బ్యాలెన్సింగ్ అంటారు. సో బ్యాలెన్సింగ్ అనేది కంపల్సరీగా అవసరం అవుతుంది. ఒక సైడే మనం మల్టిప్లై చేస్తే ఆన్సర్ అనేది రాంగ్ వస్తుంది. ఇప్పుడు చూద్దాం, one twenty four multiplied with ten అంటే one thousand forty divided by two point two multiply with ten means twenty two. So twenty two. ఇప్పుడు ఏదైతే ఈ decimal నెంబర్ ఉందో ఇప్పుడు హోల్ నెంబర్గా వచ్చింది, హోల్ నెంబర్గా వచ్చింది. division అనేది easy. So one thousand two one thousand two hundred and forty divided by twenty two.
So twenty two. ఇప్పుడు ఇక్కడ టూ డిజిట్ నెంబర్, ఇక్కడ టూ డిజిట్ నెంబర్ తీసుకోండి. ఇక్కడ ట్వంటీ టూ ఉన్నది, ఇక్కడ ట్వెల్వ్ ఉన్నది. సో ట్వెల్వ్ అనేది స్మాలర్ నెంబర్ కాబట్టి మనం ఏం చేస్తామంటే త్రీ డిజిట్ నెంబర్ తీసుకోండి. అప్పుడు twenty four, one twenty four, one twenty four అనేది సో కంపేర్ ట్వంటీ టూకి బిగ్గర్ కాబట్టి ఇప్పుడు division చేయొచ్చు. ఇప్పుడు వన్ ట్వంటీ ఫోర్ నెంబర్లో ట్వంటీ టూ అనేది ఎన్ని టైమ్స్లో వెళ్తుంది? సో ఎన్ని టైమ్స్లో వెళ్తుంది అనేది ఎలా చెక్ చేస్తాం? సపోజ్ ఈ ట్వంటీ టూని ట్వంటీగా నియరెస్ట్గా ట్వంటీ అనుకుంటే, సో ట్వంటీ ఫోర్ అనేది ఎప్పుడు వస్తుంది మనకి ట్వంటీ టేబుల్లో? ట్వంటీ సిక్స్ వన్ ట్వంటీ అంటే సిక్స్లో చెక్ చేయండి. Twenty two table into six, six two జా ట్వెల్వ్, వన్ థర్టీ టూ అంటే బిగ్గర్ నెంబర్. ఫైవ్ జా చెక్ చేయండి. సో ఫైవ్ అంటే ఫైవ్ టూ జా ten. It is call as a estimation, it is call as a estimation. Five two జా టెన్, ఫైవ్ టూ జా టెన్ అంటే వన్ టెన్ అవుతుంది మనకి. సో ట్వంటీ టూ అనేది వన్ ట్వంటీ ఫోర్లో ఎన్ని టైమ్స్ వెళ్తుంది? నియరెస్ట్గా ఫైవ్ టైమ్స్ వెళ్తుంది, అంటే అప్పుడు వన్ టెన్ అవుతుంది. రిమైనింగ్ ఎంత ఉంటుంది మనకి? ఫోర్టీన్ రిమైనింగ్ ఉంటుంది. సో ఈ ఫోర్టీన్ అనేది కిందికి జీరో కిందికి తెచ్చుకోండి, అంటే వన్ ట్వంటీ ఫోర్ నుంచి వన్ టెన్ సబ్ట్రాక్షన్ చేస్తే ఫోర్టీన్ ఆన్సర్ వస్తుంది. సో నెక్స్ట్ ఈ డిజిట్ ఏదైతే ఉందో అది కిందికి తెచ్చుకోండి, అంటే వన్ ఫార్టీ అయింది. అదే వన్ ఫార్టీ అనేది ట్వంటీ టూ ట్వంటీ టూ అనేది ఎన్ని టైం ఈ వన్ ఫార్టీ అనే నెంబర్లో ట్వంటీ టూ ఎన్ని టైమ్స్లో వెళ్తుంది అనేది చెక్ చేయాలి. దీన్నే division అంటాం. సో division అంటే ఏంది? రిపీటింగ్ సబ్ట్రాక్షనే కదా. రిపీటింగ్ సబ్ట్రాక్షన్ అంటే వన్ ఫార్టీ నుంచి ట్వంటీ టూని ఎన్నిసార్లు సబ్ట్రాక్షన్ చేయవచ్చు, అంటే ఎన్నిసార్లు మనం తీసి తీసివేయవచ్చు, దాన్నే division అంటాం. అంటే ఎలా చేయాలి మనం? ఇప్పుడు వన్ ఫార్టీకి ట్వంటీ టూ టేబుల్లో నియరెస్ట్ నెంబర్ ఎలా చేయాలి? సో ఆల్రెడీ మనకు తెలుసు, ట్వంటీ టూ ఇంటూ సెవెన్ చేయండి. సెవెన్ టూ జా ఫోర్టీన్, వన్ క్యారీ, సెవెన్ టూ జా ఫోర్టీన్ ప్లస్ వన్ అంటే వన్ ఫిఫ్టీ ఫోర్. సో ఇది సూటబుల్ కాదు. సిక్స్ చేయండి. సిక్స్ చేస్తే సిక్స్ టూ జా twelve, one carry six, one thirty two. So one thirty two అనేది నియరెస్ట్ నెంబర్ అవుతుంది. సో ఎన్ని టైమ్స్ వెళ్ళొచ్చు వెళ్తుందంట? ట్వంటీ టూ అనేది సిక్స్ టైమ్స్ వెళ్తుంది. సో ఎంత అవుతుంది? వన్ థర్టీ టూ అవుతుంది. రిమైనింగ్ ఎంత ఉంటుంది? వన్ ఫార్టీ నుంచి వన్ థర్టీ టూ సబ్ట్రాక్షన్ చేస్తే మనకు ఎయిట్ ఉంటుంది, మనకి ఎయిట్ ఉంటుంది. సో ఎయిట్ అనేది ఇక్కడ చిన్న నెంబర్ కాబట్టి మనం division ప్రాసెస్ స్టాప్ చేయవచ్చు. ఇప్పుడు ఆన్సర్ మనకి ఏమవుతుందండి? కోషంట్ అనేది ఫిఫ్టీ సిక్స్ అవుతుంది, రిమైండర్ అనేది ఎయిట్ అవుతుంది. ఇది మన division ప్రాసెస్. సో మనము ఏం చేసినాం ఇక్కడ? One twenty four divided by Two point two. Answer ఏమొచ్చింది? Fifty six quotient remainder eight వచ్చింది. సో division ప్రాసెస్ని చేయాలంటే మనం లాజిక్ని అర్థం చేసుకోవాలి. ఒకటే ఒకటి లాజిక్ ఏంటంటే division ఎప్పుడైనా చేస్తే డివైజర్ అనేది decimal నెంబర్ ఉండకూడదు. సో decimal నెంబర్ని మనము హోల్ నెంబర్గా కన్వర్ట్ చేయాలి, ఆ తర్వాతనే division చేయాలి. ఎలా కన్వర్ట్ చేయాలనేది ఆల్రెడీ ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసిన కాబట్టి మీరు ఈజీగా అండర్స్టూడ్ అయిందని అనుకుంటున్నా. సో మీకు ఈ వీడియో కన్నా ప్రాపర్గా అండర్స్టూడ్ అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Until take care, bye bye.